హాయ్ అండి, welcome to my channel. ఈరోజు నేను మీకు ఈ వీడియోలో చేసి చూపించబోయే రెసిపీ వచ్చి gorumitilu అండి. చాలా రుచిగా ఉంటాయి, చాలా సులభంగా కూడా చేసుకోవచ్చు. ఇలా మీరు కనుక చేసి చూసారంటే చాలా గుల్లగా వస్తాయండి. ఇక పదండి ఫ్రెండ్స్, ఏ విధంగా చేసుకోవాలో చేసి చూపిస్తాను. ముందుగా నేనైతే కేజీ మైదా పిండిని జల్లించి తీసుకుంటున్నానండి. కేజీ మైదా పిండికి అర కేజీ బొంబాయి రవ్వ వేసుకోవాలి, కొద్దిగా సాల్ట్ కూడా వేసుకోవాలి. వీటన్నిటిని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మరిగించిన నెయ్యి వేసి కలుపుకోవాలి. మరిగించిన నెయ్యి వేయడం వల్ల గుల్లగా ఉంటాయండి. కొంతమంది నూనె లేదంటే డాల్డా కూడా మరిగించి వేసుకుంటారు, అలా కూడా వేసుకోవచ్చు. చూడండి, ఈ విధంగా పట్టుకుంటే ఉండవ్వాలి, లేదంటే కొద్దిగా నీళ్ళు కూడా వేసుకుని పూరీ పిండిలా అయితే ఈ పిండిని కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా అయితే పిండిని కలుపుకోవాలి. దీనిని నానబెట్టడం లాంటివి ఏమీ ఉండదండి. gorumitilu అయితే వెంటనే చేసుకోవచ్చు. ముందుగా పిండిని ఇలా ఉండలా చేసుకోవాలి. తరువాత వెనక వైపు తిప్పుతూ ఈ విధంగా బొటన వేలుతో అయితే నొక్కుంటూ చేసుకోవాలండి. ఈ విధంగా నొక్కుతుంటే షేప్ అనేది బాగా వస్తుంది. ఈ విధంగా గోరుమిటిని అయితే మూడు వేలుతో నొక్కుకుంటూ చేసుకోవాలండి. ఈ విధంగా అన్ని gorumitilu కూడా చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా అన్ని గోరుమిటీలని కూడా తయారు చేసుకుని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ వెలిగించి డీప్ ఫ్రైకి సరిపడగా ఆయిల్ పెట్టుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని గోరుమిటీలను వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్లేమ్ అనేది హై ఫ్లేమ్లో ఉంటే కలర్ అనేది ఫాస్ట్గా చేంజ్ అయిపోతాయి, కానీ లోపల మనకి పిండి పిండిలా ఉంటుందండి. ఇవి కొద్దిగా వేగాక అటు ఇటు తిప్పుతూ టూ సైడ్స్ కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అవ్వడానికి కొద్దిగా టైం పడుతుందండి. చూడండి, ఈ విధంగా రంగు మారాక నూనె అంతా నురిగిపోయిందంటే ఇవి వేగినట్టే. ఇప్పుడు ప్లేట్లోకి తీసుకుందాం వీటిని. ఇప్పుడు పాకం పెట్టుకోవచ్చు. స్టవ్ పైన గిన్నె పెట్టి కేజీ మైదాపిండికి అర కేజీ పంచదార అలాగే గ్లాస్ వాటర్ పోసుకోవాలి. ఈ విధంగా పాకాన్ని అయితే పట్టుకోవాలి. ఈ విధంగా తీగ పాకం వస్తే సరిపోతుందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి వెంటనే గోరుమిటీలపై పాకాన్ని అయితే పోసుకోవాలి. వెంటనే బాగా కలుపుకోవాలండి, ఎందుకంటే బేగా గట్టిపడిపోతుంది కాబట్టి ఎక్కువ టైం పట్టదు. ఈ విధంగా బాగా అయితే కలుపుకోవాలి. చూడండి, ఇలా ఆరిపోవాలి. అంతేనండి, gorumitilu రెడీ అయిపోయాయి. ఈ ప్రాసెస్లో కనుక చేసుకున్నారంటే చాలా రోజుల వరకు నిల్వ ఉంటాయి, అలాగే గుల్లగా కూడా వస్తాయి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you for watching.